హాయ్ అండి, welcome to my channel. One more video. ఏం లేదు, ఎక్సర్సైజ్ చేయకముందు నేను ఎలా ఉన్నాను, ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఎలా ఉన్నాను అనేది జస్ట్ సింపుల్గా మీకు ఈ వీడియో చూపిస్తున్నాను. నేను ముందు చాలా లావు ఉండేదాన్ని, సిక్స్టీ ప్లస్ ఉండేదాన్ని, సిక్స్టీ సిక్స్టీ త్రీ ఉండేదాన్ని. ఈవెన్ టెన్త్ క్లాస్లో చా అందరూ చాలా ఏడిపిస్తున్నారనమాట, ఏంటి ఇంతలా ఉన్నావు, బండలా ఉన్నావు, తగ్గు తగ్గు అని. సో అప్పుడు అనిపించింది నిజంగా నాకు కూడా ఏంటి ఇంతలా ఉన్నానని చెప్పి. నేను అప్పుడు ఇంట్లోనే daily morning forty five minutes, evening forty five minutes exercise చేయడం స్టార్ట్ చేశాను. నేను చేసే ఎక్సర్సైజ్లు వన్ బై వన్ అనేది ఈ వీడియోలో, ఈ క్లిప్లో నేను యాడ్ చేశాను. ఈ ఎక్సర్సైజ్ చేయడం వల్ల మెయిన్ హెల్తీగా ఉంటాము, ఫిజిక్గా మెయింటైన్ చేయొచ్చు. అంటే నేను నేను చేసిన వన్ మంత్కే నాకు రిజల్ట్ అండి చాలా. Sixty five sixty three kgs నుండి నేను నియర్లీ ఫార్టీ ఎయిట్ కేజీస్కి వచ్చాను. ఎక్సర్సైజ్ ఉత్తి ఎక్సర్సైజ్ చేసేసి అయిపోతుంది కదా అని మాత్రం అనుకోకుండా దానికి తగ్గట్టు ఫుడ్ డైట్ కూడా కంట్రోల్ మెయింటైన్ చేయాలి. నేను ఫుడ్తో పాటు ఎక్సర్సైజ్ చేశాను కాబట్టి నేనైతే చాలా సన్న ఫార్టీ ఎయిట్ కేజీస్కి వచ్చాను. మీరు కూడా ఒకసారి నాలాగా ఎవరైనా, ఈ రోజుల్లో అమ్మాయిలు చాలా లావుగా ఉంటున్నారండి, అంటే ఏం లేదు, నార్మల్గా ఊబకాయం అనేది పెరిగిపోతుంది. సో వాళ్ళ కోసం నేను ఈ వీడియో అనేది నేను యూట్యూబ్లో షేర్ చేయడం అనేది జరుగుతుంది. ఈ ఒకసారి ఇవి ట్రై చేయండి. మీరు ఒకేసారి ఇవి అన్నీ చేసేయాలని అయితే ఏం కాదు. డేకి ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ నార్మల్గా స్లో స్లోగా చేసుకోండి. ఒకే రోజు అన్నీ చేసేస్తే కండరాలు అన్నీ పట్టేసి నెక్స్ట్ డే మీరు లేవలేని సిచ్యువేషన్ అయిపోతారు. నేనైతే అలానే స్టార్ట్ చేసా. First day ten minutes, next five minutes పెంచుకుంటూ వెళ్ళాను. సో అలాగే నేను ఇప్పుడు నియర్లీ చూస్తున్నారు కదా వీడియోలో నేను ఎంత సన్నగా ఉన్నానో. చాలా ఫస్ట్ నా మీకు ఇది చూడగానే అర్థమై ఉంటుంది, ఇంతలా ఉన్నానమ్మా ఇంత ఎలా తగ్గింది అనేది. దానికి కారణం నేను చేసే యోగానే, ఎక్సర్సైజ్లేని. డైలీ ఇంట్లో అయితే చేసుకునేదాన్ని నేను. దాంతోపాటు మార్నింగ్ అంటే మార్నింగ్ లేవగానే ఒక thirty minutes yoga plus ten minutes meditation, ten minutes walking, ఇలా నా షెడ్యూల్ అనేది చేసుకున్నాను. మార్నింగ్ ఈవినింగ్ మీకు వీలైతే ఒక సెక్షనే పెట్టుకోండి, నేనైతే రెండు సెక్షన్లు పెట్టుకున్నాను. మీ అది మీ కంఫర్టబుల్ అనేది. నే నాకైతే అందరూ అనేసగల నాకే అసహ్యం వేసింది, ఏంటి ఇలా ఉన్నాను తగ్గాలి అని. ఒక నేను ఒక పట్టుదలతో నేను తగ్గుతాను, ఎట్లా అయినా తగ్గాలి అని. అది మనం మైండ్లో కానీ ఫిక్స్ అయిపోయిందా తగ్గాలి అనేది, దానికి మనం ఎంతకైనా ఇచ్చేస్తామండి. నేనైతే అలానే ట్రై చేశాను. నా అయితే నేను చేసిన ప్రయత్నం సక్సెస్ అయ్యింది. అందుకే మీతో కూడా షేర్ చేస్తున్నా. ప్రతి అమ్మాయికి ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. మీరు కూడా తప్పక ట్రై చేయండి, మీరు కూడా ఖచ్చితంగా తగ్గుతారు. తగ్గిన కామెంట్లో మీరు తగ్గారు లేదా అనేది ఈ వీడియో చూసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ కూడా చేయండి. ఖచ్చితంగా నేనైతే రిప్లై ఇస్తాను. Thank you అండి. Please like and share and subscribe to my channel.